నేను ఈ సినిమా ఉమెన్ ఫిల్మ్ అనే చెప్పను. అంటే this film is always నమ్మకాల గురించి. అంటే it's all about belief system. This film core is belief system. మనందరూ నమ్ముతాం కదా something, we all believe in మన సొసైటీయే we believe in something. అది నిజమో కాదో తెలియదు. అంటే it was ఒక దాన్ని నమ్మి ఫాలో అవుతాం. నమ్మకం అన్నది అది మూఢనమ్మకంగా ఉండొచ్చు, జనరల్ బిలీఫ్ సిస్టంలో ఉండొచ్చు. If so I handled these things very నా వాయిస్ చెప్దాం అనుకుంటున్నా. అంటే I had lot of questions in my mind. చిన్నప్పటి నుంచి పెరిగేటప్పుడు మా మమ్మీ ఈ రెడ్ దారం వేసుకోమంటుంది కాలుకి. There are some incidences where మా అమ్మమ్మ లైక్ మా అన్నయ్యకి పెళ్ళి అయినప్పుడు మా తాతయ్య గారు చనిపోయారు. So there is one incident like she should not come out for కొన్ని రోజులు ఇంట్లోనే ఉండాలి. అండ్ పెళ్లి జరుగుతుంది మా అన్నయ్యకి, and the whole family was celebrating here. మా అమ్మమ్మ రాలేదు ఎందుకంటే మా తాతయ్య చనిపోయారు కాబట్టి. అలా రూల్. సో దాని తర్వాత కొన్ని రోజులు పోయి మా అమ్మమ్మ గారు కూడా చనిపోయారు because of the depression she faced. అంటే మనం మన సొసైటీలోనే చాలా నమ్మకాలు తెలీదు, అది ఎందుకు ఫాలో అవుతామో దేనికి ఫాలో అవుతామో తెలీదు. We had so many beliefs in our system. అంటే చిన్నప్పటి నుంచి మనకు ఉండిపోయి ఉంటుంది. అది నాకు చాలా ఎఫెక్ట్ చేస్తుంది. అండ్ ఎందుకు అలా ఫాలో అవుతున్నారు గట్టిగా నమ్మకాన్ని
తరతరాలుగా జనరేషన్స్ మారినా కూడా బిలీఫ్స్ అనేది
మారిన belief system. And belief system అంటే ఈవెన్ ఊరుల్లోనే కాదు ఈ belief system. It was so surprising recently Burari murder cases చూసినప్పుడు they're all young, educated, చదువుకుంటున్నారు. They all hang themselves in a belief system.
అవును,
ఒక దాన్ని నమ్మి I was shocked. అంటే చదువుకుంటున్నారు వాళ్ళందరూ, జాబ్స్ చేసుకుంటున్నారు, doctors, modern people believing in something which అంటే I think everywhere it is there.
modern people, occult,
అంటే ఆ చిన్నప్పటి నుంచి మనకి పోషిస్తాం ఆ belief system. And this film talks about it. This film, the whole idea is talking about the belief system, the whole questioning our belief system. ఎందుకు ఇది చేయాలి, ఎందుకు ఇది చేయకూడదు.
మూఢనమ్మకాలను ప్రశ్నిస్తుంది.
Yeah, definitely. Yeah.